ఇప్పుడు ఆల్ ఇండియా వైజ్ 14 కోట్లు అంటే చాలా పెద్ద సంఖ్య. దానికి తగ్గట్టుగా ఈ కుల చరిత్ర తీసుకుంటే ఈ సమాజానికి మనం ఈ మన కుల ప్రకారం బీరప్ప దేవుడు, మల్లన్న దేవుడు 7000 సంవత్సరాల క్రితం ఈ వ్యవసాయం రాకముందు ఈ సమాజానికి ఈ అడవుల్లో ఉన్న గొర్రెలను, మేకలను తీసుకొచ్చి ఈ మనకు పశుపాలన తీసుకొచ్చాడు. అట్లనే అడవులో ఉన్నటువంటి మిగతా పశువులను, క్రూర మృగాలను, ఈ కుక్కల అయితే మల్లన్న దేవునిలాగానే మాట్లాడతాం. వీటన్నిటిని తీసుకొచ్చి ఈ దేశంలో ఒక కల్చర్ను, ఆహార కొరతను తీర్చారు. అట్లనే ఉన్ని వచ్చింది, గొర్రెల మేకల పెంపకం ద్వారా మాంసం వచ్చింది, పాలు వచ్చినాయి, పెరుగు వచ్చింది, నెయ్యి వచ్చింది. ఈ దేశానికి ఏదైతే సంస్కృతి ఉందో ఈ సంపదను పెంచడానికి ఈ ఏదైతే చేసిండో అది కుర్మ కులంలో పుట్టినందుకు బీరప్ప దేవుడు మనము మన కుల దైవంగా కొలుస్తాం. మరి అంతటి ఘన చరిత్ర ఉన్నటువంటి ఈ కులము మరి ఎందుకు రాజకీయంగా వెనుకబాటు గురవుతుందనేది మరి కుర్మ కులంలో ఉన్నటువంటి మేధావులు ఏమైనా ఆలోచన చేస్తున్నారా?
తప్పకుండా ఆలోచన చేస్తున్నారు. మొన్ననే కూడా రాష్ట్రంలో కూడా ఉన్నటువంటి ఇప్పుడు ఒక ఏకైక ఎమ్మెల్యే మనకు ప్రభుత్వ బి లాలయ్య గారు ఉన్నారు. మరి వారి సర్పంచ్ సమావేశంలో కూడా తప్పకుండా తీర్మానం కూడా చేశారు. అక్కడ దాదాపు ఈసారి అన్ని పార్టీల మీద ఒత్తిడి తెచ్చి మన సంఖ్య పరంగా మన యొక్క కురుమలు దాదాపు ఉన్న జనాభాకు అనుగుణంగా ఒక 10 మందిని ఎమ్మెల్యేలు తయారు చేయాలనే సంకల్పంతో వారి రాష్ట్ర కురుమ సంఘం యజ్ఞమల్లేశం గారి నాయకత్వంలో ముందుకు పోతున్నది. అదే సిద్ధాంతాన్ని మనం ముందుకు తీసుకెళ్లి ఈ వచ్చే లోకల్ బాడీతో పాటు ఎంపీటీసీ, జెడ్పీటీసీ, మున్సిపల్ కౌన్సిల్స్ కానీ దాదాపు మన ఉమ్మడి జిల్లాకు సంబంధించిన కూడా 5 మున్సిపాలిటీలు ఉన్నాయి. ఇక్కడ సంగారెడ్డి 2, సాస్పేట, జోగిపేట కానివ్వండి, దాదాపు అక్కడ జహీరాబాద్ కానివ్వండి, ఈ సంగారెడ్డి జిల్లాలకు సంబంధించిన అంశాల మీద కూడా అనేక పార్టీల మీద ఒత్తిడి తెస్తున్నాం. మనం కౌన్సిలర్ టికెట్లు కావాలి, మనల్ని ఎక్కడికెక్కడ తప్పకుండా మనల్ని గెలవాలి. మన పిల్లలకు దాదాపు కుర్మ రాజకీయ చైతన్యం తక్కువ ఉంది కాబట్టి ఈ యొక్క ఛానల్ ద్వారా నేను కుర్మలు కూడా మనవి చేస్తా ఉన్నాను. తప్పకుండా మన కుర్మ బిడ్డలు ఎక్కడున్నా కానీ రాజకీయంగా ఏ పార్టీ అయినా పైనప్పటికీ కూడా మనం కుర్మలను గెలిపించాలని చెప్పేసి ఈ సందర్భంగా మీ ఛానల్ ద్వారా పిలుపునిస్తున్నాను. తప్పకుండా వారికి చేదోడు వాదోడు ఉండి రాజకీయ చైతన్యం తీసుకోవడానికి ప్రయత్నం చేస్తా ఉన్నాను.